ం మహాగణాధిపతృ్యోన్నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్య నిస్సరతే వాణిజు కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏమిటి అంటే చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ఒక ఏడో తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే రంగరాజన్ గారి మీద చిరుకూరు బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగిన దాడి విషయంలో మనం గతంలో ఒక పదిహేను ఇరవై రోజులు ఒక నెల రోజుల ముందే చేయడం జరిగింది అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు అద్భుతం ఏం లేదు మహర్షులు మనకి ఇచ్చినటువంటి ముండెన్ యాస్ట్రాలజీలో ఉండేటువంటి కొన్ని తీసుకొని దానికి కారణం ఏమిటంటే మిథునం మనకి మిథున రాశిలో కుజుడుంటూ రాశిలో ఉన్నటువంటి రాహు అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది నన్ను అడిగినటువంటి విషయం దాని తర్వాత మరి పన్నెండు రాసుల వారికి కూడా ఈ మిథునంలో కుజుడున్నప్పుడు మేనరాశిలో రాహు ఉండి శని సమీపిస్తున్నప్పుడు మరి సామాన్య ప్రజానీకానికి ఏ భావం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తెలియజేయండి నేను చాలామంది అడిగారు అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ ఎఫెక్ట్ పడబోతుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా కానీ చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు ఆరులో కుజుడు ఎప్పుడైనా ఆరో స్థానంలో పాపగ్రహాలు చాలా మంచిది అంటే పోటీ తత్వం మీద ఒక ఘర్షణ సంబంధించిన వాటి మీద గెలుపునిస్తుంది అలాగే మూడో స్థానంలో ఉండేటువంటి రాహు కూడా మంచివాడు అంటే మకర లగ్నం వారికి మూడో ఆరులో ఉండేటువంటి గ్రహాలు పాపగ్రహాలే ఉండడం అనేటువంటిది మంచిదే ఒక పరాక్రమంగా ధైర్యంగా చేసేటువంటి వాటికి మంచి ఫలితాలు ఇస్తుంది అలాగే ఈ లగ్నాధిపతి వెళ్ళి రెండులో కంబస్ట్ అవుతున్నాడు అంటే ఏమిటి మీరు ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయంలో అక్కడ ఏదో స్ట్రక్ అవ్వబోతుంది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి దీన్ని మరి ఎట్లాగా అంటే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మాత్రమే మీకు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ఎక్కడైనా స్ట్రక్ అయితే కనుక దాని నుంచి మీరు బయటపడడం జరుగుతుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ కారకుడు ఎవరైతే ఉన్నారో ఈ ధనాధిపతి కానివ్వండి లేనట్లయితే ఈ మూడులో ఉండేటువంటి రాహు కానివ్వండి ఆరులో ఉండేటువంటి కులు కానివ్వండి భాగ్యస్థానంలో ఉండేటువంటి కేతులు కానివ్వండి ఈ కాంబినేషన్స్ అన్నీ ఏంటంటే ఆధ్యాత్మికమైన అద్భుతంగా తీసుకెళ్తున్నాయి కానీ ఈ శని క్లోజ్ కంజంక్షన్లో రవితో ఉన్నప్పుడు మాత్రం బిజినెస్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో ఎక్కడైనా స్ట్రక్ అవుతున్నామా అనేటువంటి విషయాన్ని కాస్త చూసుకోండి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ స్ట్రక్ అనేటువంటిది అవకాశం ఉండాలంటే గోవులకి కాస్త గోధుమ రవ్వ తెలిపించడము సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయ పఠనం చేయడము గోధుమ రవ్వ లేదా గోధుమలు దానంగా ఇవ్వడము చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఇబ్బంది అనేటువంటిది రాకుండా ఉంటుంది కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఎందుకంటే భాగ్యంలో కేతువు కదా జాగ్రత్తగా ఉంటుంది వీలైతే ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి కనుక వచ్చినట్లయితే ఇక్కడ పరాక్రమ స్థానాల్లో రాహువు కురి ఉండడం మంచిదే కానీ చిన్న చిన్న విషయాలకి అగ్రెసివ్ అవ్వడం కోపం అవ్వడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ రెండు కాస్త అగ్రెసివ్గా తీసుకునేటువంటి నిర్ణయాల విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు మరి వారి పరిస్థితి ఏమిటి జాతకం లేదండి మరి మాకు ఎటువంటి వాటి మీద ఎఫెక్ట్ ఉండొచ్చు యూనివర్సల్గా దేని మీద ఎఫెక్ట్ ఉండొచ్చు అంటే మేము మనం ఆల్రెడీ ఒక రోజుల క్రితం నుంచి చెప్తూ ఉన్నాం ఏమిటంటే అది ఈ తొక్కిసలాటలు కానివ్వండి ఎందుకంటే మిథునంలో కుజుకున్నప్పుడు తొక్కి సహజంగా జరుగుతాయి దాళ్ళు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు మైథుని జ్యోతిష్యము జన్మజాతకం వేరు మైధుని జ్యోతిష్యం మీరు మైధుని జ్యోతిషం అంటే దేశం మీద కాలం మీద ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి దాన్ని మైధుని జ్యోతిషం ముండే నాస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో జన్మజాతకం ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్ రీడింగ్ ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్లో మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి సమయంలో ఉండే గ్రహాలను బట్టి అవి ఎప్పుడప్పుడు ఎటువంటి శుభ ఫలితం ఇస్తున్నాయి మీరు ఒక చేస్తున్నారు ఎప్పుడు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అది వివాహం కానివ్వండి సంతానం కానివ్వండి ఆర్ సంథింగ్ బిజినెస్ పెడుతున్నారు కానివ్వండి లేకపోతే ఒక మంచి పని ప్రారంభిస్తున్నారు ఒక బిజినెస్ కానివ్వండి అది ఏ టైంలో ప్రారంభించాలి ఏమిటనేటప్పుడు మీ పర్సనల్ చార్ట్ చెప్తే కాలం అనుకూలిస్తుందా లేదా అని చెప్పేది ముండే నేషనల్ అయితే ఇక్కడ జన్మజాతకం లేదు ఇప్పుడు నేనేం చేయాలి అంటే సింపుల్గా నేను చెప్పేది ఒకటే ఎప్పుడైనా కానీ ఈ రాహు ప్రభావము పూజ ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు దీని యొక్క చెడు ప్రభావం పడకుండా ఉండాలంటే ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే కాలం అనుకూలించకపోతే చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది కాబట్టి కాలం అనుకూలించడానికి మీ అందరికీ చెప్పేది ఒకటి చండీ చేసుకోండి చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ ఏమంటే చండీ చేయించుకోవాలంటే ఒక నలభై యాభై వేలు అవ్వాలి కావాలి రావాలి కదండి మనకి అన్ని డబ్బులు అంటే నాది లేవు అంటే ఏమి టెన్షన్ పడకండి చక్కగా కూర్చొని చండీ వింటూ అమ్మవారి హోమం చేస్తున్నట్టుగా మానసికంగా చేయండి మీరు దగ్గర డబ్బులు లేకపోతే ఎక్కడా కూడా ఏ దేవుడు కానీ ఏ శాస్త్రంలో కానీ నీకు డబ్బు లేకపోయినా నువ్వు అప్పు చేసి చేయాల్సిందే అనేటువంటిది ఎక్కడా లేదు అండి నాకు అది వినడము అదంతా కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అని అనుకున్నారు ఉదాహరణకి సరైన ఫోన్ లేదు అనుకోండి ఉదాహరణకి మీరు ఓం ధుమ్ దుర్గాయ నమ ఓం స్కందాయ నమ ఈ నామం చేసుకోండి చాలా ఇంకేం అక్కర్లేదు ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ మనస్ఫూర్తిగా కనుక మనం నామస్మరణ చేయగలిగితే మనల్ని అమ్మవారు రక్షిస్తుంది ఇది బలంగా మీరు నమ్మాలి ఎందుకంటే అమ్మ ఈ ప్రకృతి అంతా ఎవరు అంటే అమ్మవారు అమ్మవారి స్వరూపంగా ప్రకృతి ఉంది మీరు అమ్మవారిని కనుక తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా నూటి నూట శాతం రక్షించేస్తుంది మరి ఈ ప్రభావం వల్ల ఇంకా ఎలాంటివి జరగనుంటాయి ఫ్యూచర్లో అంటే ఒకటే చెప్తానండి ఈ రాహు మేనలలో కుజుడు నిధునలో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరెవరి మీద ఎక్కువ దాడులు ఉంటాయంటే ఈ పురోహితుల మీద పండితుల మీద పీఠాధిపతుల మీద ధర్మం కోసం పోరాడే వారి మీద కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే సైనికుల మీద కూడా ఎందుకంటే కుజుడు ఏ రకంగా అయితే రాహుని ఎఫెక్ట్ ఇస్తున్నాడో రాహు కూడా కుజుడికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాడు కాబట్టి సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులు పోలీసులు సెక్యూరిటీగా ఉండేటువంటి వారు మీరు కాస్త భద్రతా సిబ్బంది ఏదైతే ఏ రంగాల్లో ఉంటారో అది కేవలం ఫిజికల్గా కనబడేది మాత్రమే కాకుండా మనకి సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ అంటూ ఉంటారు చూడండి సైబర్ సెక్యూరిటీని కూడా బీట్ చేసేసి వాళ్ళు ఎంటర్ అయిపోయారు ఈ రకంగా హ్యాకింగ్స్ జరిగాయి అంటూ ఉంటారు ఎందుకంటే రాహుల్ ఇస్ ది సాఫ్ట్వేర్ కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించింది అండ్ ఈ సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన కుజుడికి క్లాషెస్ వస్తున్నటువంటి సమయం ఇదంతా కూడా కాబట్టి ఇటువంటివి ఏర్పడుతుంటాయి ముఖ్యంగా మే జూన్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి బికాజ్ ఆఫ్ మనకి షష్టగ్రహ కూటమి కూడా రాబోతుంది ఆ షష్టగ్రహ కూటము పదిహేను రోజులు ఉంటే దాని తర్వాత రెండు గ్రహాలు శని రాహు ఇంకో రెండు నెలలు అక్కడ ఉంటాయి కాబట్టి ఏప్రిల్ మే ఈ టూ మంత్స్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి ఒకటే కాకుండా శని మీనరాశిలో సంచరిస్తుంది ఇటువంటి రెండున్నర సంవత్సరాలు నేను మీకు గతంలో ఒక మూడేళ్ల క్రితం కూడా చెప్పాను శని మేషం వైపు తన ప్రయాణం జరుగుతుంది మకరంలో ఉండగానే చెప్పాను కుంభము దాని తర్వాత మీనము దాని తర్వాత మేషంలోకి వెళ్తూ ఉన్నాడు శని కర్మకారకుడు ఇది మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది మన విదేశాల్లో ఉద్యోగాలు విదేశాల్లో ఉండేవారు పాపం కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి రావడం అన్ని బాధలు పడుతున్నారు కాబట్టి ఒకటే గుర్తు గుర్తుపెట్టుకొని సొంతంగా మనం ఏం చేసుకోగలం ఒక దాని మీద ఆధారపడకుండా సైడ్గా మనం ఏం చేయగలము ఓన్గా మనం ఏదైనా వృత్తిని నేర్చుకోవడం ఏదైనా ఒక నేర్చుకుంటూ మనకు దాని ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా కేవలం ఒక చిన్న చిన్న బిజినెస్లో మనకి దేనికి పనికి వస్తుంది ఏంటి అది ఏ గ్రహం ఇస్తుంది అయితే ఆరోగ్యం చంద్రుడైతే ట్రాన్స్పోర్టింగ్ అండ్ ఫుడ్ కుజుడైతే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్ బుధుడైతే ఏదైనా టెక్నికల్ రిలేటెడ్ ఆర్ ఎనీథింగ్ ప్లానింగ్ రిలేటెడ్ గురువు అయితే ఎవరికైనా నేర్పడం శుక్రుడైతే ఏదైనా కళా సంబంధంగా శని అయితే ఏదైనా వర్కింగ్ మనకి సప్లై చేస్తూ ఉంటారు లేబర్స్ని అలా జాబ్ కన్సల్టెన్సీస్ రాహు అయితే ఎనీ సాఫ్ట్వేర్ అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ గురుకేతువులు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ సో ఇట్లా మీకు ధనా ధనాధిపతి వివరిస్తున్నారో చూసుకొని చక్కగా మీ యొక్క జీవితాన్ని మీ చేతుల్లో ఉండేలా చూసుకోండి ఎవరి చేతుల్లోనూ పెట్టుకొని అది పోతుందేమో అని బాధపడుతూ అవసరం లేదు కాబట్టి మీరు జాబ్ చేస్తూ దీన్ని డెవలప్ చేసుకోండి సెనీ మ్యాషన్లోకి వెళ్తాడు నెక్స్ట్ ఇంకో రెండున్నర సంవత్సరాల తర్వాత సో బి కేర్ఫుల్ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ